రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో పలు వైన్ షాపుల్లో దొంగతనాలకు పాల్పడ్డారు దుండగులు లక్షల విలువైన మద్యాన్ని ఎత్తికెళ్లారు మంగల్పల్లి గేట్ సమీపంలో ఉన్న కనకదుర్గ వైన్స్తో పాటు ఇబ్రహీంపట్నం ప్రధాన రహదారిపై ఉన్న మల్లికార్జున వైన్స్ లో చోరీలకు పాల్పడ్డారు వైన్ షాప్ రేకులను పగలగొట్టి లోపలికి ప్రవేశించిన దుండగులు మద్యం బాటిళ్లతో పాటు డబ్బులను అపహరించారు ఇబ్రహీంపట్నం పోలీసులకు వైన్ షాప్ ఓనర్లు ఫిర్యాదు చేశారు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు క్లోజ్ టీమ్స్ ఆధారంగా వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు వెళ్ళి వైన్స్ ఈ వైన్స్ రాత్రి దొంగల బాటలు హండ్రెడ్ టూ ట్వీమినట్స్ బాటల్ ఈ వాటర్లో ఆ బాటల్ అన్నీ కలిసి మొత్తం టోటల్ కూల్ చేస్తే ఎయిటీ టూ థౌజండ్ వస్తుంది అది ఓరూ దొరకలేరు అది అదిగే తీసుకొనిపోయారు కెమెరాది మరి అది ఓరూ అర్థమవుతలేదు ఇప్పుడు క్యాష్ కాయిన్స్ పదిలో ఇరవైలు ఉండే ఒక టువెల్ హండ్రెడ్ ట్వెల్వ్ థౌసండ్ దాకా ఉండే బాగానే ఉండే దాదాపు అక్కడ గూడ ఉండే ఆ గూడ ఒకటి గెలిచి కట్ చేసుకుని వచ్చారు సరే అయితే అది ఏం చేసినాము వాళ్ళు చేసేసినాము దాన్ని డైరెక్ట్ ఇప్పుడు మళ్ళీ ఏం చేశారు రేపు కట్ చేసారు మొత్తం డైరెక్ట్ సెక్యూరిటీ ఉండు సెక్యూరిటీని మరి జాబ్ పెట్టారు మరి ఏం చేస్తారు తెలియదు మనకు సెక్యూరిటీ వాటితో సపోర్ట్ చేసేలేడు మరి అది వాల్ కట్ చేసుకొని కిందికి వచ్చి మొత్తం మీద మొత్తం వాటర్ బాడలు అన్ని వంద బాడు అన్ని తీసుకొని పోయి దొరుకుతాయి వాడు ఎంత దొరుకుతాంత టైం అయితే అని చెప్పి వెళ్ళిపోయింది కాదు కట్ చేసి సార్